వాణిజ్య పన్నుల ఎగవేతదారుల నుంచి పన్ను వసూలకు అధికారులు ప్రణాళికతో చర్యలు తీసుకోవాలని bapatla జిల్లా కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. వాణిజ్య పన్నులు అనుబంధ శాఖల అధికారులతో జిల్లా స్థాయి సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన మంగళవారం bapatla కలెక్టరేట్లో సమావేశం నిర్వహించారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ చట్టబద్ధంగా వాణిజ్య పన్ను వసూలపై యంత్రాంగం దృష్టి పెట్టాలని, గత ఆర్థిక సంవత్సరంలో 95.14 కోట్లు వాణిజ్య పన్ను వసూలు జరిగిందన్నారు. ప్రస్తుతం గణనీయంగా పన్ను వసూలు తగ్గడంపై ఆరా తీశారు. bapatla జిల్లాలో అత్యధికంగా కాటన్ మిల్లులు, గ్రానైట్ పరిశ్రమ, ఆయిల్ మిల్లులు, ఆక్వా రంగానికి సంబంధించిన పరిశ్రమలపైనే వాణిజ్య పన్నులు అత్యధికంగా వసూలు అవుతున్నాయన్నారు. 50 లక్షల టర్నోవర్ దాటిన వారంతా ఖచ్చితంగా జీఎస్టీ చెల్లించాలన్నారు. వీటిపై అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. కరెంట్ అకౌంట్లకు సంబంధించిన బ్యాంకు ఖాతాల వివరాలను వాణిజ్య శాఖకు అందించాలన్నారు. తద్వారా వాణిజ్య పన్నుల వసూళ్లకు మార్గం సుగమం అవుతుందన్నారు. ప్రైవేట్ ఆసుపత్రులు, విద్యా సంస్థలు, గ్రామ పంచాయతీలు, జిల్లా పరిషత్ జీఎస్టీ చెల్లిస్తేనే పునరుద్ధరణ చేయాలని ఆదేశించారు. ప్రభుత్వం కొనుగోలు చేసే ప్రతి అంశంలోనూ ఏపీ జీఎస్టీని పరిగణలోకి తీసుకోవాలన్నారు. ప్రభుత్వం ద్వారా వివిధ నిర్మాణ రంగాల్లో అభివృద్ధి పనులు చేపట్టే గుత్తేదారులు బిల్లులు చేసినప్పుడే పన్ను చెల్లించేలా అధికారులు బాధ్యత తీసుకోవాలన్నారు. గ్రానైట్ పరిశ్రమ నుంచి పన్నుల రూపంలో ప్రభుత్వానికి నష్టం జరుగుతోందని కలెక్టర్ చెప్పారు. గ్రానైట్ క్వారీలు, పరిశ్రమలు రవాణాలో బోగస్ రిజిస్ట్రేషన్ల ద్వారా పన్నులు వసూలు కావడం లేదని తాజా సర్వేలో వెలుగులోకి వచ్చిందన్నారు. పన్నుల ఎగవేతను అరికట్టడానికి ప్రత్యేకంగా కమిటీలు ఏర్పాటు చేస్తామన్నారు. అధికారుల సమన్వయంతో ప్రణాళికాబద్ధంగా అక్రమాలను పూర్తి స్థాయిలో అరికడతామని తెలిపారు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా జరిగే భూముల క్రయ విక్రయాలపై స్పష్టమైన వివరాలను నిక్కచ్చిగా వాణిజ్య శాఖకు అనుసంధానించాలన్నారు. తీర ప్రాంతాల్లోని రిసార్ట్స్ నిర్వహణ, ఆర్థిక లావాదేవీలపై పర్యాటక శాఖ, వాణిజ్య పన్నుల శాఖ సమన్వయంతో పనిచేయాలన్నారు. జీఎస్టీ చెల్లించకుండా గుత్తేదారులు పనిచేస్తున్నట్లు నిర్ధారణ అయితే వారిని బ్లాక్ లిస్టులో పెట్టాలని ఆదేశించారు. పన్ను వసూలపై అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన పలు సూచనలు చేశారు. ఈ సమావేశంలో వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Okay ma'am.
Good evening, respected collector sir and various other department officers. Today we had a meeting based on the direction of Honorable CM to improve the revenues of the state, for a better coordination of various departments in the state. Next slide, please. So Guntur 2 division is spread across 3 districts, sir. We have almost 9 circles.
Okay.
So Guntur districts consists of special circle, Arundelpet, Brodipet, Kothapet. Bapatla district consists of Bapatla circle and Chirala circle. So entire Guntur 2 division is spread across 3 districts. For Guntur 2 division, actually we'll be having 2 types of GST dealers.
Ma'am.
Sir, good afternoon.
And 1140.
ఏంటి ma'am, what is central and state ఎట్లా?
యాక్చువల్గా టోటల్ అసెసెస్ని హాఫ్ ఆఫ్ చేసి 24-25, yes.
Last year, this is this year. -13, okay.
13.2, -13.2
So Chirala 15% growth ఉంది.
percent growth ఉంది సార్.
ఓకే. సో ఇప్పుడు మ్యామ్ మనకందరికీ చాలా డీటెయిల్డ్ ప్రజెంటేషన్ ఇచ్చారు. సినారియోలో ఈ ట్యాక్స్ కలెక్షన్ డిపార్ట్మెంట్స్ యొక్క ఇంపార్టెన్స్ అనేది చాలా చాలా పెరిగిపోయింది. మరి రీసెంట్గా జరిగినటువంటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా ఆనరబుల్ సీఎం గారు మరి క్లియర్ డైరెక్షన్స్ ఏమి ఇచ్చారంటే, ఎవ్రీ మంత్ పీరియాడికల్గా కలెక్టర్లు ట్యాక్స్ కలెక్షన్ డిపార్ట్మెంట్స్ని, ల్యాండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్, అవి ఆల్రెడీ కలెక్టర్ కంట్రోల్లోనే ఉంటారు. ఇంక్లూడింగ్ ఎస్జిఎస్టీ డిపార్ట్మెంట్ని కూడా మీరు రివ్యూ చేసి వాళ్ళ ట్యాక్సెస్ని పెంచుకునేదానికి, వాళ్ళ ఎరియర్స్ని రికవరీ చేసేదానికి, వాళ్ళ గ్రోత్ పర్సంటేజ్ అనేది, వాళ్ళ ట్యాక్స్ గ్రోత్ అనేది పెరగడానికి మీరు కంప్లీట్గా రివ్యూ చేయాలి. హ్యాండ్ హోల్డింగ్తో పాటు డిపార్ట్మెంట్లో కూడా ఒక జర్క్ మూమెంట్ ఉండి వాళ్ళందరూ కూడా చక్కగా పనిచేసే విధంగా మనం మోటివేట్ చేయాల్సినటువంటిది, పీరియాడికల్గా రివ్యూ చేయాల్సినటువంటి పరిస్థితి ఈ సినారియోలో ఉంది. మరి ఇందులో దృష్టిలో పెట్టినప్పుడు మేడం చాలా డీటెయిల్డ్గా మొత్తం మనకందరికీ చెప్పారు. Though it is the first review meeting, ఎక్కువ పేషెంట్ హియరింగ్తో మీరు చెప్పింది వినడానికి, తెలుసుకోవడానికి ఎక్కువ ట్రై చేశాను నేను, మన ఆఫీసర్స్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా. ఇది డెఫినెట్గా మాకు చాలా నాలెడ్జ్ ఇస్తుంది. రాబోయే మీటింగ్లలో ఇంకా మీ గురించి మీ దగ్గర వింటాము. లాస్ట్ స్లైడ్స్లో నాకు పలానా డిపార్ట్మెంట్ నుంచి ఈ కోఆపరేషన్ కావాలి, పోలీస్ నుంచి మాకు ఎఫ్ఐఆర్లు చేయట్లేదు, మా మీద అసాల్ట్ అయినప్పుడు మాకు ఒక కానిస్టేబుల్ ఎవరినో మేము పలానా సివిటీకి వెళ్ళేటప్పుడు మాకు సివిటీ అంటారా, cup vehicular traffics, right. So అలా వెళ్ళినప్పుడు, ఇంకేదో వెళ్ళినప్పుడు పోలీస్ని హెల్ప్గా కావాలనేది కానీ, ఎఫ్ఐఆర్లు జనరల్ అంటే I mean లిబరల్గా చేయాలి, ఎఫ్ఐఆర్లు కన్జర్వేటివ్గా పోకూడదు, ఎఫ్ఐఆర్ చేయకుండా ఉండకూడదు. ఇలాంటి విషయాలలో మీరు నాకు ఏం మీ సైడ్ నుంచి నాకు ఏం కావాలంటే లిస్ట్ చేసుకొని మీరు ఇట్లాగా police నుంచి this cooperation we need, revenue నుంచి మీరు గెజెట్ కావాలన్నారు, ఇంకా రెవెన్యూ రికవరీ యాక్ట్ని ఇంప్లిమెంటేషన్ ఫాస్ట్గానే అట్లాగా డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ నుంచి మీకు ఏం కావాలి, మున్సిపల్ కమిషనర్ నుంచి ఏం కావాలి, డిపిఓ నుంచి ఏం కావాలి, మొత్తం ప్రొలాంగ్ అయినా పర్లేదు ఒక లిస్ట్ లాగా చేసేసి ఒక రిక్వెస్ట్ లాగా మాకు ఇచ్చేస్తే మా దగ్గర నుంచి వాళ్ళందరికీ కమ్యూనికేషన్ వెళ్ళిపోతుంది.
Sir, yes, identification of property, sir.
కొంత ఫ్యూచర్లో హెల్ప్ చేయాలా అనేది జస్ట్ ఇన్స్ట్రక్షన్స్ లాగా వెళ్తుంది, మీరు హెల్ప్ చేయాలి వీళ్ళకి అనేది. ఆఫీసర్ విషయానికి వచ్చి మ్యామ్ రిక్వెస్ట్ చేసింది ఈరోజు మీటింగ్లో ఎన్ని రిసార్ట్లు ఉన్నాయి, ఆ రిసార్ట్లలో వాళ్ళ రూమ్ కెపాసిటీలు ఎట్లా ఉన్నాయి, ఒక్కొక్క దాని దగ్గర రూమ్ రెంట్ ఎంత ఉంటుంది, అండ్ వాళ్ళ దగ్గర ఎంతమంది పని చేస్తున్నారు, ఒక్కొక్క రిసార్ట్లో ఎంతమంది, అంటే whatever information they want మీరు కోఆర్డినేషన్ చేసుకోండి. SGST officer and tourism officer వాళ్ళు ఒక చెక్ లిస్ట్ లాగా మీకు ఏదైనా ఇస్తే ఈ ఇన్ఫర్మేషన్ నీడెడ్ అంటే ఆ ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చేటట్టు చూసుకోండి. వర్క్స్ కాంట్రాక్టర్స్ వాళ్ళందరూ కూడా బిల్లింగ్ టైంలోనే ఎస్జిఎస్టీ పే చేయాలంటున్నారు. ప్రాక్టికల్గా ఆలోచించాలి ఆల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్. అట్లనే బ్యాంకర్స్ మీటింగ్ జరుగుతుంది మనకి, డిస్ట్రిక్ట్ కన్సల్టేటివ్ మీటింగ్ అని డిసిసి పెట్టుకుంటాము. ఎల్డిఎం ఉంటారు, ఆల్ బ్యాంకర్స్ ఉంటారు. ఎన్ని బ్యాంకులు అయితే ఉన్నాయో అన్ని బ్యాంకర్స్ వాళ్ళ డిస్ట్రిక్ట్ హెడ్లు వస్తారు, ఇంపార్టెంట్ బ్రాంచ్లు కూడా వస్తారు. కాబట్టి మీరు ఆ మీటింగ్లో కన్నా మీరు ఇంక్లూడ్ అయ్యి కూర్చుంటే, మీరు డిస్ట్రిక్ట్ ఎస్జిఎస్టీ ఆఫీసర్ కూర్చుంటే you can will give some time, 10 minutes, 15 minutes to interact with them. మీరు వాళ్ళకి ఇంటరాక్ట్ అయ్యి what you need from them అనేది మీరు చెప్పొచ్చు, and it will be an official. అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈ ప్రొఫెషన్ ట్యాక్స్ని కలెక్ట్ చేయడం, కలెక్ట్ చేసిన దాన్ని రెమిట్ చేయడం, ఇవన్నీ కూడా మీరు అందరూ చేయాలి. అట్లానే అవుట్ సైడ్ ఎంప్లాయీస్ని ఎవరైనా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ మీరు వాళ్ళని టైం బీయింగ్ పెట్టుకున్నట్టయితే దానికి సంబంధించి కూడా ప్రొఫెషన్ ట్యాక్స్ మీరు డిడక్ట్ చేయాలి. డిఎంహెచ్ఓకి చెప్పడం జరిగింది, ఏదైతే మీరు క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్లో వాళ్ళకి లైసెన్సులు ఇస్తున్నారు, ఆ లైసెన్సులు ఇచ్చే వాళ్ళందరికీ కంపల్సరీగా జిఎస్టీ ఉంటేనే ఇవ్వండి. సో ఇది కలెక్టర్ గారి ఆర్డర్స్ అని మీరు చెప్పవచ్చు. అందుకని ఇప్పుడు మీరు ప్రైవేట్ హాస్పిటల్స్, ప్రైవేట్ క్లినిక్స్ వీళ్ళందరికీ కూడా జిఎస్టీ ఉండాలి. అండ్ కొత్తగా రెన్యువల్కి వచ్చే వాళ్ళకి కంపల్సరీ చేయాలి, పాత వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి మీరు and DEO for all private స్కూల్స్కి, అన్ని ప్రైవేట్ స్కూల్స్ జిఎస్టీలో రిజిస్టర్ అవ్వాలి అండ్ జిఎస్టీ రిటర్న్స్ ఫైల్ చేయాలి. Whatever the cooperation need from the SGST department, you should extend that. So అట్లనే డిఏఈఓ మీరు ఇంటర్మీడియట్ కాలేజెస్, ప్రైవేట్ కాలేజీలు అన్నింటినీ మీరు ఎస్జిఎస్టీ ఫోల్డ్లోకి తీసుకురావాలి. మీతో ఎస్జిఎస్టీ ఆఫీసర్ కోఆర్డినేట్ చేసుకుంటారు. సినిమా థియేటర్స్కి సంబంధించి డిఆర్ఓ గారు will be your contact point. DRO గారు సినిమా మా దగ్గర సూపరింటెండెంట్ ఉంటారు. ఆల్ సినిమా మన దగ్గర మన లైసెన్స్ ఉంటేనే సినిమాలు నడుస్తాయి. సో మనం లైసెన్సింగ్ అథారిటీ కాబట్టి collectorate is the licensing authority. Crackers లైసెన్సులు కూడా ఇస్తారు, సినిమా థియేటర్ లైసెన్సులు ఇస్తారు, పాన్ బ్రోకర్ లైసెన్సులు కూడా ఆర్డీఓలు ఇస్తారు. ఈ మూడు కాంటాక్ట్ పాయింట్ మీకు ఆర్డీఓలు ఉంటారు. Even you can get any help from the DRO also. వాటికి సంబంధించిన ఫైల్స్ ఇక్కడ కూడా ఉంటాయి, కలెక్టరేట్లో కూడా ఉంటాయి. బాలమ్మ, మీరు ఎంపీడీఓస్ దగ్గర ఏదైతే కలెక్ట్ అయిన అమౌంట్ ఉందో పెండింగ్ ఉన్నది రెమిటెన్స్ చేయించండి. You tell Krishna also. And next time మీటింగ్కి వాళ్ళు ఇద్దరు వచ్చేటట్టుగా ఎస్జిఎస్టీ ఆఫీసర్ చూసుకోవాలి. సో మీ దగ్గర ఆల్రెడీ కలెక్ట్ అయిన దాన్ని ఇమీడియట్ రెమిటెన్స్ అయిపోవాలా. That will be మీటింగ్కి పెట్టుకున్నందుకు ఏదైనా.